నీట్ పరీక్ష ను వెంటనే రద్దు చేయాలి. రాజ్ భవన్ ను ముట్టడించిన BRSV. నీట్ ప్రశ్నాపత్రం లీకేజీకు నిరసనగా BRSV రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో రాజ్ భవన్ను ముట్టడించిన బీఆర్ఎస్ విద్యార్థి విభాగం. నీట్ పరీక్ష ను వెంటనే రద్దు చేయాలని విద్యార్థులు డిమాండ్. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద పెట్టున నినాదాలు. రాజ్ భవన్కు చేరుకున్న విద్యార్థులను అడ్డుకున్న పోలీసులు అదుపులోకి తీసుకుని స్టేషన్కు తరలింపు.
ఈ రోజు నీటిను తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. నీటిలో అక్రమాలను ఎమ్మటే సరిదిద్ది నీటిను రద్దు చేసి నీటిని నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ రోజు నీట్ పరీక్షను వెంటనే రద్దు చేయాలని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా రాష్ట్ర జంగయ్య ఈ రోజు ముట్టడి చేయడం జరిగింది. గవర్నర్ గారిని వెంటనే నీట్ పరీక్ష డిమాండ్ చేయాలి. అక్రమ అరెస్టులు మేము ఖండిస్తున్నాం. అదేవిధంగా నీట్ పరీక్షను ఈ రోజు కేంద్ర పాలిత కేంద్ర రాష్ట్ర బీజేపీ పాలిత రాష్ట్రాలు మాత్రమే ఈ రోజు లీక్ అయింది కాబట్టి వెంటనే నీట్ పరీక్షలు రద్దు చేయాలని చెప్పి బీఆర్ఎస్ డిమాండ్ చేస్తున్నాం.